మనం పార్ట్ టూలో చూసాం కదా, ఈసారి మంచి పోషకాలు ఉన్న ఆహారం అయితే డబ్బుని తీసుకుని లోపలికి వెళ్తుంది. అలా వెళ్ళగానే జీర్ణాశయం, లివర్ అన్ని వాటి మీద దాడి చేసి వాటిని జీర్ణం చేస్తాయి. ఈసారి చిన్న పేగు ఆహారాన్ని బ్లడ్ గా మార్చినందుకు ముందుసారి కంటే ఎక్కువ డబ్బును తీసుకుంటుంది. ఎందుకంటే వీటిని జీర్ణం చేయడానికి వాళ్ళ టీం చాలా కష్టపడిందంట. అందుకు చిన్న పేగు మూడు వందల రూపాయలను తీసుకుంటుంది. ఫాస్ట్ ఫుడ్ ను జీర్ణం చేసినప్పుడు కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే తీసుకుంది. కానీ ఈసారి చాలా ఎక్కువ. ఇంకా మిగిలిన అవయవాలకు ఎవరి శాలరీ వాళ్లకు ఇచ్చేస్తుంది. తరువాత మజిల్ దగ్గరకు వెళ్తుంది. ఈసారి మజిల్ ముందు కంటే మూడు రెట్లు ఎక్కువ శాలరీని అడుగుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి ఇరవై కిలోమీటర్లు పరిగెత్తాడు. అందుకు చాలా అలసిపోయి శాలరీని ఎక్కువగా అడుగుతుంది. వంద రూపాయల నుంచి ఒక్కసారిగా మూడు వందల యాభై రూపాయలను అడుగుతుంది. అది విన్న రక్తం షాక్ అయిపోయి తన చేతిలో ఉన్నది కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. అది బాడీలో ఉన్న పార్ట్స్ అందరికీ శాలరీస్ ఇచ్చిన తర్వాత మిగిలిన డబ్బు. దీంతో ఇది అప్పు తీసుకుని రావడానికి బెల్లి బ్యాంకు దగ్గరకు వెళ్తుంది. కొవ్వుగా మారిన డబ్బును మొత్తం ఇంకోసారి కొవ్వు నుంచి డబ్బుగా మారుస్తుంది. అలా తీసుకున్న డబ్బును మజిల్ కు ఇచ్చేస్తుంది. అందుకే పొద్దున లేస్తానే జాగింగ్, వాకింగ్, రన్నింగ్ ఏదో ఒకటి చేస్తే మన బాడీలో ఉన్న కొవ్వు అనేది కరుగుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.